నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్. ఈ మధ్య salman khan ఒక ఇంటర్వ్యూలో కొన్ని వ్యాఖ్యలు చేశాడంట. అంటే తెలుగు అభిమానులకి నేనంటే ఇష్టం, కానీ నా సినిమాలు చూడడానికి మాత్రం రావట్లేదు. అంటే ఆయన సపరేట్ ఆయననే కాకుండా మొత్తం హిందీ ఇండస్ట్రీని, అంటే ఆ సినిమా యొక్క ఇండస్ట్రీని అందరినీ కలిపి చెప్పారు. అంటే మేము తెలుగు వాళ్ళ సినిమాలు చూస్తాం కానీ తెలుగు వాళ్ళు హిందీ సినిమాలు చూడరు, మా సినిమాలు ఎందుకని ఇలా చేస్తున్నారు అన్నట్టుగా ఆయన క్వశ్చన్ చేశారంట. అసలు ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం జరిగింది?
బేసికల్లీ salman khan గారి సికిందర్ అనే సినిమా ఈద్కి రిలీజ్ అవుతుంది. రష్మిక హీరోయిన్, కాజల్ అగర్వాల్ కూడా ఒక క్యారెక్టర్లో ఉంది. సికిందర్ సినిమా మీద ఆల్రెడీ కొన్ని పాటలు రిలీజ్ అయ్యాయి. మొన్న ఒక సాంగ్, ఇది as it is copy paste song, Bangladeshi పాటని, సినిమా పాటని జిరాక్స్ దించారని ఒక వివాదం. ఈ కథ నాది అని ఒకడొచ్చాడు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వివాదాల మధ్య మొత్తానికైతే ఈద్కి రేపు 30కి రిలీజ్ ఉంది. ఇప్పుడు salman khan చేసిన వ్యాఖ్యలు చూస్తే కొంచెం ఒక దుమారం అనే చెప్పాలి. బట్ ఆయన అభిప్రాయం కరెక్టే. ఒకప్పుడు హీరోలు ఎలా ఉంటాయి వాళ్ళు తెలుసా, ఇక్కడికి క్రాఫ్ ఉండేది, ఇక్కడ నుంచి ఇక్కడికి కళ్ళజోడు, మీసం, గడ్డం, ఇంకా మొహం ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. అయినా ఆ రూపం కనబడి ఎగిరెగిరి ఎగిరెగిరి వా ఊ అంటూ ఉంటారు అనమాట జనాలు. మొహం తెలియకుండా కూడా పేపర్లు ఎగిరేసిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ తర్వాత తర్వాత ఏంటంటే హీరోలు వాళ్ళ ఫేస్లన్నీ బాగా కనబడిన తర్వాత ఇప్పుడు హిందీ హీరోలు ఆల్మోస్ట్ మంచి క్లీన్ షేవే ఉంటుంది. మరి సల్మాన్ చూసుకున్నా, షారూక్ చూసుకున్నా, అమీర్ ఖాన్ చూసుకున్నా, అక్షయ్ తీసుకున్నా మొహం ఇవాళ రేపు బాగానే కనబడుతున్నాయి. వీళ్ళకి ఏంటంటే అడుగు తీసి అడుగేసి ముక్కు, మూతి, చెవులు, కన్ను, మొహం కనబడడానికి పావు గంట, అంటే అన్ని ఎలివేషన్లు, అటు తిరిగిన ఇటు తిరిగిన ఎలివేషన్. 2.5 గంటల సినిమాలో ఒక గంటన్నర వీళ్ళ ఎలివేషనే ఉంటుంది. ఇంకో గంటలో ఏదో ఒక సినిమా చూడాలి వాళ్ళు, అంతే, వాళ్ళు చెప్పే కథనో ఏంటో. ఇట్లాంటివి చూసాం. అంటే ఎంత యాక్షన్ చేస్తే అంతగా ఇష్టపడేవాళ్ళు, ఎంత ఎగిరెగిరితే అంత ఇష్టపడేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు. ఈ మధ్య సినిమాలు ఏంటంటే కామెడీ సినిమాలను ఎక్కువ ఇష్టపడుతున్నారు జనాలు. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద స్టార్ ఇమేజ్ ఉన్న హీరోలు కూడా కామెడీ సినిమాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. Because జనాలు కూడా అవే చూడడానికి ఇష్టపడుతున్నారు. కాసేపు ఫ్యామిలీతో వచ్చామా, సరదాగా అలా నవ్వుకున్నామా, ఎంజాయ్ చేసామా, కొద్ది గొప్ప ఎమోషన్ అయ్యామా, అంతే. దీనికి పెద్ద ఇక నీ విజువల్ వండర్స్ ఏం అవసరం లేదు. సో మ్యాక్సిమం చాలామంది అన్ని ఇలాంటి కథలు చేయడానికి ఇష్టపడుతున్నారు. సో మేబీ ప్రేక్షకుల టేస్ట్ మారింది కాబట్టి నేను కూడా ఇలాంటి సినిమాలు ఇవ్వడానికి ఇష్టపడుతుంది. సికిందర్లో మీకు కావాల్సిన అంశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి, ఈ సినిమా చూడండి అని చెప్పే ప్రయత్నం ఇది. అంటే ఈ మధ్య కాలంలో హిందీ సినిమాలకు ఎక్కువ ఆదరణ లేదు. మోస్ట్లీ సౌత్ సినిమాలే ఒక రేంజ్లో హిట్ అవుతున్నాయి. అంటే కంటెంట్ ఓరియంటెడ్ వస్తున్నాయి. కంటెంట్తో పాటు యాక్షన్ ఉన్నా కూడా సౌత్ సినిమాలు చూస్తున్నారు కానీ బాలీవుడ్ సినిమాలు అంతగా ఆడట్లా. సో సల్మాన్వి వీళ్ళవే ఉన్నాయి రికార్డ్స్, జవాన్, పఠాన్ ఇలాంటివి నాలుగైదు చూసుకుంటే. ఇప్పుడు సికిందర్ సినిమా మొత్తానికి ఈద్ వచ్చిందంటే ఖచ్చితంగా salman khan సినిమా చూస్తారు. నీకు తెలుసా, ఇప్పుడు సంక్రాంతి ఖచ్చితంగా దిల్ రాజు ఏదో సినిమా ఉంటుంది ఫ్యామిలీ ఓరియంటెడ్. అన్నీ చూసినా కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ అందరూ వెళ్ళడానికి ఒక సినిమా ఉంటుంది పండగ అంతా అయిన తర్వాత. ఇది కూడా అంతే, ఖచ్చితంగా పండగ అయిందా సాయంత్రం salman khan సినిమా చూసామా, హమయ్య అయిపోయింది, ఇదే పండగ, అలా ఉంటుంది చాలామందికి. సో ప్రతి ఈద్కి ఒక సినిమా ఆనవాయితీ రావడం, సికిందర్ సినిమా పైన అంచనాలు ఎలా అయితే ఉన్నాయో ఓకే తను రీచ్ అవుతుందన్న నమ్మకం కూడా అంతే ఉంది.